ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి ఈ రాశివారు ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అపారమైన ఆనందాన్ని పొందుతారు. అపారమైన తెలివితేటలు కలిగి వాటి ద్వారా కూడా వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని కొంచెం ఇబ్బంది పెట్టడం వలన కాస్త ఆరోగ్య విషయంలో కావచ్చు, ఎందులోనైనా కాస్త జాగ్రత్త వహించడం అవసరము. దానికల్లా చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరిస్తూ ఉంటే చాలు. జనరల్గా మరి వీళ్ళకి అష్టమ శని అనేది, కర్కాటక రాశి అష్టమ శని అనేది ఉన్నది కాబట్టి వీళ్ళు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడము, ప్రతి శనివారం కూడా మరి ఆ శివుడికి అభిషేకము అనేది చేయటము వలన వీరికి చక్కగా కలిసి వస్తుంది. ఈ మాసం మొత్తం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు కాస్త ఫైనాన్షియల్గా ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా చక్కగా గౌరవప్రదంగా సంపాదించగలుగుతారు. అందరి మన్ననలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆ నిర్ణయము అనేటువంటిది కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. అలా వీళ్ళు గోమాతకి ఆహారం తినిపిస్తూ ఉండడము చాలా చాలా మంచిది. అలాగే చేపలకు ఆహారాన్ని అందచేయటము, ఆహారాన్ని వేయటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన చక్కగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.